1971లో జరిగిన ఈ సంఘటన ప్రపంచ నేర చరిత్రలోనే ఒక అపరిష్కృత రహస్యం. నవంబర్ 24, 1971, thanks giving సెలవుల ముందు రోజు పోర్ట్లాండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వాతావరణం చాలా మామూలుగా ఉంది. కానీ అక్కడ ఒక వ్యక్తి డాన్ కూపర్ అనే పేరుతో North West Orient Airlines flight 305 ticket కొన్నాడు. నల్లటి సూట్, తెల్లటి షర్టు, క్లిప్ ఆన్ టై. చూడటానికి ఒక పక్కా బిజినెస్ మ్యాన్లా ఉన్నాడు. అతను విమానం ఎక్కి తన సీటులో కూర్చుని ఒక సిగరెట్ వెలిగించి సోడా ఆర్డర్ ఇచ్చాడు. ఎవరూ ఊహించలేదు, చరిత్రలో అత్యంత సాహసోపేతమైన హైజాక్ ఇక్కడే మొదలవుతుందని. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అతను ఫ్లైట్ అటెండెంట్ ఫ్లోరెన్స్ షాఫ్నర్కు ఒక చిన్న చీటీ ఇచ్చాడు. ఆమె అది ఏదో లవ్ లెటర్ అనుకుని తన జేబులో పెట్టుకుంది. కాని కూపర్ మెల్లగా ఆమె వైపు వంగి, మిస్, ఆ పేపర్ ఒకసారి చూడు, నా దగ్గర బాంబు ఉంది అని చెప్పాడు. ఆమె షాక్ అయ్యి ఆ చీటీ తెరిచి చూసింది. అందులో స్పష్టంగా రాసి ఉంది, నా బ్రీఫ్ కేసులో బాంబు ఉంది, నా పక్కన వచ్చి కూర్చో. కూపర్ తన బ్రీఫ్ కేస్ తెరిచి చూపించాడు. అందులో ఎర్రటి వైర్లు, డైనమైట్ స్టిక్స్ లాంటివి ఉన్నాయి. అతని డిమాండ్లు చాలా సింపుల్, కానీ వింతగా ఉన్నాయి. 1. సాయంత్రం 5 గంటల కల్లా $2 లక్షలు, అన్ని $20 నోట్లు కావాలి. 2, 4 పారాచ్యూట్లు సిద్ధం చేయాలి. 3. సీటెల్ ఎయిర్పోర్ట్లో ఫ్యూయల్ నింపే ట్రక్కు సిద్ధంగా ఉండాలి. విమానం సీటెల్ చేరుకునే వరకు ప్రయాణికులకు అసలు విషయం తెలియదు. ఎయిర్లైన్ యాజమాన్యం మరియు FBI అతని డిమాండ్లకు తలొగ్గింది. డబ్బు, పారాచ్యూట్లు సిద్ధం చేశారు. సీటెల్లో విమానం ల్యాండ్ అయ్యాక కూపర్ ప్రయాణికులందరినీ విడిచిపెట్టాడు. కానీ పైలట్లను, క్రూని మాత్రం తనతోనే ఉంచుకున్నాడు. తన తదుపరి లక్ష్యం మెక్సికో సిటీ అని చెప్పాడు. అయితే ఇక్కడే అతను ఒక వింత కండిషన్ పెట్టాడు. విమానం 10,000 అడుగుల కంటే తక్కువ ఎత్తులో చాలా తక్కువ వేగంతో ప్రయాణించాలి. ఆకాశం చీకటి పడింది. వర్షం కురుస్తోంది. విమానం మళ్లీ గాలిలోకి లేచింది. ఆ సమయంలో కూపర్ విమానం వెనుకవైపు ఉన్న మెట్లను ఎయిర్ స్టేర్ కిందకు దించాడు. రాత్రి 8 గంటల సమయంలో నెవాడా అడవుల మీదుగా విమానం వెళుతుండగా $2 లక్షల బ్యాగ్ తగిలించుకుని పారాచ్యూట్ కట్టుకుని ఆ కారు చీకట్లోకి దూకేశాడు. ఆ తరువాత అతను ఏమయ్యాడు, బ్రతికాడా, చనిపోయాడా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ. కూపర్ దూకిన వెంటనే FBI భారీ ఎత్తున గాలింపు చేపట్టింది. అమెరికా చరిత్రలోనే అతిపెద్ద మ్యాన్ హంట్ మొదలైంది. వేల ఎకరాల అటవీ ప్రాంతాన్ని జల్లెడపట్టారు. కాని కూపర్ జాడలేదు. పోనీ అతను కట్టుకున్న పారాచ్యూట్ దొరికిందా? అదీ లేదు. కనీసం అతను వేసుకున్న సూట్ లేదా టై ఏమీ దొరకలేదు. డాన్ కూపర్ అనే పేరు కూడా నకిలీదని తేలింది.
మీడియా పొరపాటున అతన్ని DB Cooper అని పిలవడంతో ఆ పేరే చరిత్రలో నిలిచిపోయింది. సంవత్సరాలు గడిచాయి. 1980లో ఒక చిన్నబాబు కొలంబియా నది ఒడ్డున ఇసుకలో ఆడుకుంటూ ఉండగా కుళ్ళిపోయిన 3 కట్టల నోట్లు దొరికాయి. మొత్తం $5,800. FBI ఆ నోట్ల సీరియల్ నంబర్లు చెక్ చేస్తే అవి కూపర్కు ఇచ్చిన డబ్బువే అని తేలింది. అంటే కూపర్ ఆ నదిలో పడిపోయాడా, లేదా డబ్బులక్కడ పడేసి వెళ్లిపోయాడా? ఈ కేసులో ఉన్న క్రేజీ ఫ్యాక్ట్స్ ఇవే. రసాయన విశ్లేషణ. కూపర్ విమానంలో వదిలేసిన టై మీద మైక్రోస్కోపిక్ లెవెల్లో పరిశోధన చేయగా దానిమీద టైటానియం, యాంటీమోనీ వంటి అరుదైన లోహాల కణాలు దొరికాయి. ఇవి ఆ కాలంలో కేవలం కెమికల్ ప్లాంట్లు లేదా బోయింగ్ విమాన తయారీ సంస్థల్లో ఉండేవారికి మాత్రమే అంటుకుంటాయి. అంటే కూపర్ ఒక ఇంజనీర్ అయి ఉండొచ్చని ఒక అనుమానం. Parachute mystery. కూపర్ తీసుకున్న పారాచ్యూట్లలో ఒకటి డమ్మీ పారాచ్యూట్. అది కేవలం ట్రైనింగ్ కోసం వాడేది. అది అసలు తెరుచుకోదు. కూపర్ పొరపాటున దాన్ని తీసుకున్నాడా లేక కావాలనే తీసుకున్నాడా? అనుమానితులు వందల మందిని విచారించారు. రిచర్డ్ మెక్కాయ్, షెరిడాన్ పీటర్సన్ వంటి వ్యక్తుల మీద బలమైన అనుమానాలు వచ్చాయి. కానీ ఎవరి DNA కూడా కూపర్ వదిలేసిన టై మీద ఉన్న DNAతో మ్యాచ్ కాలేదు. 2016లో FBI ఈ కేసును అధికారికంగా క్లోజ్ చేసింది. ఎందుకంటే 45 ఏళ్ల వెతుకులాట తర్వాత కూడా ఒక్క బలమైన సాక్ష్యం దొరకలేదు. కూపర్ ఆ రాత్రి అడవుల్లోనే చనిపోయాడని కొందరు అంటారు. లేదు, అతను మారువేషంలో వేరే దేశానికి వెళ్లిపోయి ఎంజాయ్ చేశాడని మరికొందరు అంటారు. DB Cooper కేవలం ఒక నేరగాడు మాత్రమే కాదు, పోలీసులకు దొరకకుండా గాలిలో మాయమైపోయిన ఒక లెజెండ్. అతను ఎక్కడున్నా ఎవరున్నా ఆ రహస్యం అతనితోనే సమాధి అయిపోయింది. ఇప్పటికీ ఆకాశంలో విమానం వెళుతున్నప్పుడు ఆ వెనుక మెట్లవైపు చూస్తే అందరికీ గుర్తొచ్చే పేరు DB Cooper.